హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ పులుసుని నా స్టైల్లో నేను ఎలా చేశానో చూడండి, ఎంత బాగుందో. ఇలాగ మీరు చేయండి. ఇప్పుడు నేనైతే బెండకాయ పులుసు ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా బెండకాయలని వాష్ చేసుకొని పెట్టుకుందాము. లేత బెండకాయలను తీసుకున్నానండి నేనైతే. మీరు కూడా లేత బెండకాయలను తీసుకుంటే బాగుంటుంది. నా స్టైల్లో నేను ఎలా కట్ చేస్తానో మీరు చూడండి. మీకు నచ్చినట్లు మీరు కూడా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేస్తాను చూడండి, ఇలాగా కట్ చేస్తాను. మీడియం సైజులో కొంచెం కట్ చేస్తానండి నేను ఇలాగా. ఇలా కట్ చేసుకున్నాను మొత్తం. వీటిని ఇట్లా ఏమన్నా పుచ్చి ఉండిద్దేమో అని చూసుకోవాలండి. ఎందుకంటే కట్ చేసేటప్పుడు చూడలేదు కాబట్టి అలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటిని చూసుకొని పెట్టుకోవాలండి. నేనైతే ఇలాగ కట్ చేసుకున్నాను. ఇలా చూసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటిని చూ పెట్ చేస్తాను. మీకు నచ్చినట్టు మీరు చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో మీకు సరిపడినంత ఆయిల్ పోసుకోండి. నేనైతే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోస్తున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కాక బెండకాయల్ని వేసుకొని బెండకాయలు కొంచెం వేపుకున్నా వేపుకోవాలండి. వేపుకునేదాకా అవి ఫ్రై అయ్యేదాకా వేపుకుందాము. గరిటెతో తిప్పుకుంటూ మధ్య మధ్యలో వేపుకుంటూ ఉండాలి. వాటిని కొంచెం ముక్క మెత్తబడే వరకు వేపుకు వేపుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటట్టు ఇంతలోకి టమోటాను నేనైతే మూడు టమోటాలు తీసుకున్నానండి. ఇలా టమోటా తీసుకొని మిక్సీలో వేసుకొని మూత పెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా మగ్గిన టమాటాలు తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. బెండకాయలు బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. బెండకాయలను తీసి పక్కన పెట్టుకుందాం మనము. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని పోపు దినుసులు అనేది వేసుకుందామండి. పోపు దినుసులు వేసుకున్నాక అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని లైట్గా దోరగా వేగేటట్టు చూసుకోవాలండి. రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసానండి. కరివేపాకు రెబ్బలు కూడా కొంచెం అయితే తొందరగానే ఉడికిపోతాయి. అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న ఉంది కదా టమోటా ఉంది కదండి, టమాటాను కూడా వేసుకుందాము. చూడండి, టమాటాను కూడా టమాటాను కూడా వేసేసుకుందామండి.
ఇలా కలబెట్టేసుకొని గంటితో కొంచెం తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాక దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేదాకా కొంచెం ఫ్రై చేసి వేపుకోవాలండి. ధనియాల పౌడర్ అండి, కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా ఇలా కొంచెం కలిపేసుకొని కలిపేసుకున్నాక గరం మసాలా కూడా వేసుకుందామండి. గరం మసాలా కూడా వేసుకున్నాను నేను కొంచెం. ఇలా కొంచెం ఆ వాసన పచ్చి వాసన అనేది పోయేదాకా కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసుకున్నా చేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు కొంచెం పెరుగు పెరుగు ఆరోగ్యానికి మంచిదేనండి. బెండకాయల్లో పెరుగు వేస్తారా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు, పెరుగు వేసుకోవచ్చండి. కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. ఇలా కొంచెం వేపుకోవాలి. కొంచెం సాల్ట్, రుచి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నానండి. చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. మీకు తగినంత మీరు వేసుకోవచ్చు. కారం కూడా వేస్తున్నానండి. కారం కూడా టూ టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. దీన్ని ఇలా కొంచెం తిప్పేసుకుంటే కలిపెట్టేసుకుని ఉంటే సరిపోతుంది.
లైట్గా కొంచెం తిప్పుకుంటూ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బెండకాయల్ని వేసుకుందాము. బెండకాయలను కూడా వేసేసుకున్నాక దాన్ని ఇలా కలబెట్టేసుకొని శుభ్రంగా నీట్గా లైట్గా కొంచెం దాంట్లో వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందామండి. చూడండి, కుక్ అనేది అవుతుంది. కొంచెం వాటర్ అనేది పోసుకున్నాను నేను. అంతే అంతేనండి. ఇంకా మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. కుకింగ్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి, కూర అనేది ఉడికిపోయిందండి. చూడండి, అంతేనండి, కూర అనేది రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.